నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని సొరకాయతో సింపుల్గా ఇగురు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. చాలా లేత సొరకాయ అండి, మా ఇంట్లో కా చెట్టుకి కాసిన కాయ. మరి చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది ఈ sorakaya iguru అయితే. ఇంత సింపుల్ రెసిపీ మీరు కూడా మిస్ అవ్వకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి ఒక మీడియం సైజు లేత సొరకాయ తీసుకొని శుభ్రంగా పీలప్ చేసి కడిగేసి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టాను ఈ విధంగా. ఇప్పుడు ఇవి పక్కన పెట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక మూడు పావుల ఆయిల్ అయితే వేసాను. నేను ఊర్లో ఉన్నానండి, ఇక్కడ మా పాప వాళ్ళ ఇంట్లో చేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు గింజలు వేసాను ఒక స్పూను. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇలా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకుందాము. దీన్ని అయితే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ ఉన్నర సాల్ట్ అయితే వేస్తున్నాను. చాలా పెద్ద తర్వాత అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకుందాము. కొంచెం పసుపు వేసాను, ఒక పావు వంతు ఉంటుంది. కర్రీ తక్కువ కాబట్టి చెంచా కూడా అందులో పడిపోయింది, చూసుకోలేదు. ఒక పావు వంతు పసుపు వేసుకొని అలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది కదా మనకి. ఈ విధంగా మనము కట్ చేసి ఉంచుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకుందాము. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఉడికించేసుకుందామండి. చాలా లేత సొరకాయ అండి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చపాతీ, రోటీ, పుల్కా, అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టమోటాలు అయితే
ఒక మూడు టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకొని అలాగా ఉడికించేసుకుందాము. మీరు కావాలనుకుంటే మూత కూడా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే ఇగురు కాబట్టి ఈ విధంగా చేసుకున్నా బాగుంటుంది. దీంట్లో వాటర్ ఏమీ లేకుండా బాగుంటుంది అనమాట. మీరు కావాలనుకుంటే మూత పెట్టి వాటర్ వచ్చే విధంగా కూడా ఉడికించుకోవచ్చు. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసాము ఒక స్పూన్ అంతా. అది పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాం. దాన్ని కూడా ఈ విధంగా వేయించుకోవాలి ఒక నిమిషం పాటు. అలాగా ఒక స్పూన్ ధనియాల పొడి వేసాను. ఓ చిటికెడంతా మెంతి పొడి కూడా వేసుకుందాము. తక్కువ మసాలాలతోని చాలా టేస్టీగా రుచికరమైన sorakaya iguru చాలా బాగా వచ్చిందండి. మసాలాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. ఇక కారం అయితే మీ టేస్ట్ తగినట్లు చూసి వేసుకోండి. నేనైతే దీనికి తగినంత స్పూనున్నర వేసాను ఒక స్పూన్తోని. వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇది పిల్లలు తినే పని కాబట్టి కొంచెం కారం తగ్గించి వేసాను నేను. చూసి వేసుకోండి మీరు ఎంత తినగలరో కారం అయితే.
చూడండి, మనకి ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. కర్రీ ఉడికిపోయింది మనకి. సొరకాయ టొమాటో కూడా మొత్తం కూడా సాఫ్ట్ అయిపోయింది, మనకి రెడీ అయిపోయింది sorakaya iguru అనేది. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి మీ ఇంట్లో మీరు కూడా. మరి ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మనకెంతో గుమగుమలాడే టేస్టీకరమైన sorakaya iguru రెడీ అయిపోయింది. ముందుగా మనకి ఎవరైనా చూస్తున్నా, కొత్తగా ఎవరైనా చూస్తున్నా ఈ ఛానల్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. Thanks for watching.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.